Audio Jungle. Audio Jungle.
మా దగ్గర వెల్నెస్ సెంటర్ ఉంది. ఆయుర్వేద ఆ, కి సంబంధించినటువంటి డాక్టర్ అక్కడ ఉంటారు. అలాగే శంకర మల్టీ హాస్పిటల్ అనేది మాకు జస్ట్ ఒక రెండు నిమిషాలు మా యూనివర్సిటీ క్యాంపస్లోనే అందించడం జరుగుతుంది అవసరమైతే. సో ఇవన్నీ కూడా మా యూనివర్సిటీ ప్రత్యేకతలు అని చెప్పుకోవచ్చు. అడ్మిషన్స్ని అవసరమైంది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు.
The university campus is located sixty kilometers from the Chennai. University strongly believes that nothing is as powerful
Has excellent faculty members. They help in engaging students in various projects as well.
Workshops and industrial visit every semester to projects and research.
Trained action. Meeting the staff.
and comfort is of utmost importance to the management of S C S V M V. The university houses six hostels, four for the boys and two for the girl students, along with a medical center.
Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online.
దగ్గర ఒక పాతిక ముప్పై మంది మన పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ కూడా అడ్మిషన్ ఇప్పించిన స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
కాంచీపురంలోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం జగద్గురువుల దివ్యాశీస్సులతో గత ముప్పై సంవత్సరాలుగా నిర్ నిర్విఘ్నంగా దినదినాభివృద్ధిగా కొనసాగుతోంది. ఈ విశ్వవిద్యాలయంలో సుమారుగా నాలుగు వేల మంది విద్యార్థులు చదువుకోవటానికి వసతులు ఉన్నాయి. పదిహేను వందల మంది విద్యార్థులకి హాస్టల్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఇందులో ఏడు ఫ్యాకల్టీలు, పదిహేడు డిపార్ట్మెంట్లు, నలభై కోర్సులు ప్రస్తుతం ఉన్నాయి. ఇంకా కొన్ని కోర్సుల్ని ముందుకి ఇంకా ప్రారంభించాలని అనుకుంటున్నాము. ఈ కోర్సులన్నీ కూడా ఆయా స్టాట్యూటరీ బాడీస్ ద్వారా అనుమతి పొంది నిర్వహించబడుతున్నాయి. అంతేకాక ఇక్కడ పరిశోధన సంబంధించి రకరకాల సబ్జెక్టుల్ని కలిపి, అంటే భారతీయ అండ్ ప్రాచీనమైనటువంటి సబ్జెక్టులు, నూతన సబ్జెక్టులని కలిపి వాటిలో ఇంటిగ్రేటెడ్గా పరిశోధన చేయటం జరుగుతోంది, ఇంటర్ డిసిప్లినరీ పరిశోధనలు. అంతేకాక ఇది మంచి సత్ప్రవర్తనకి, విద్యార్థుల యొక్క సత్ప్రవర్తనని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని దీంట్లో రకరకాల కార్యక్రమాలు పొద్దున పూట ప్రా ప్రేయర్తోనే, ప్రతిరోజు ప్రేయర్తోనే ప్రారంభమవుతుంది ఈ విశ్వవిద్యాలయం. లైబ్రరీ భవనం శ్రీ శ్రీచక్రాకారంలో నిర్ నిర్మించబడి ఉంది. దానిలో ధ్యానానికి అనుకూలంగా అక్కడ ప్రేయర్ నిర్వహించబడుతూ ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థుల ఆసక్తికి అనుకూలంగా ఆయా సందర్భాల్లో, ఏదైనా ఉత్సవాల సందర్భాల్లో, పండుగల సందర్భాల్లో వాటి వైశిష్ట్యాన్ని, అలాగే వాటి ఆచరణ తీరుని కూడా వాళ్ళకి బోధించడం జరుగుతుంది. తద్వారా భారతీయతతో పాటుగా భారతీయతతో కలిసిన నూతనతని అందించటం ఇక్కడ ప్రధాన ఉద్దేశ్యం. సత్ సమాజాన్ని నిర్మించటమే ధర్మాచరణ ప్రధానంగా కలిగినటువంటి జగద్గురువుల ముఖ్యోద్దేశంగా దాన్ని ఇక్కడ మేము పాటించడం జరుగుతోంది.
ఈరోజు ఎట్లా సదస్సు?
ఈరోజు విశాఖపట్నంలో ఇక్కడ శ్రీ శంకరమఠంలో ఒక పురజనుల, అంటే ఇక్కడ విజయనగరం, శ్రీకాకుళం మొదలైనటువంటి జిల్లాల చుట్టుపక్కల జిల్లాల వారందరూ కూడా ఇక్కడ మాకు వచ్చారు. వారితో పాటు ఒక అవగాహన సదస్సు కార్యక్రమాన్ని మా కోర్సుల గురించి వివరించటం, వాటి ఫీజులు, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, వాటన్నిటి గురించి వివరించడం జరిగింది. మా యూనివర్సిటీలో సుమారుగా సెవెంటీ పర్సెంట్ తెలుగు వాళ్ళే విద్యార్థులుగా ఉన్నారు. కనుక తెలుగు వారికి ఈ అవకాశాన్ని ఇంకా అందరికీ తె తెలియజేసినట్లయితే ఇది సద్వినియోగం అవుతుందనే ఉద్దేశంతో చేశాము. ఇక్కడ చాలా మంచి స్పందన ఈరోజు మేము చూసాము. సుమారుగా వంద మంది ఇక్కడ మాకు అప్లికేషన్లు పెట్టడం జరిగింది. ఇంకా ప్రతిరోజు ఈ అడ్మిషన్ల కార్యక్రమం ప్రతిరోజు చాలా వడివడిగా జరుగుతున్నట్టుగా మాకు తెలుస్తోంది, మా ఇందులో తెలుస్తోంది. కనుక దీన్ని ఎవరైనా చేరదలిచిన వారు వెంటనే త్వరగానే స్పందించినట్లయితే వారికి అంటే సౌకర్యాలతో పాటుగా మార్కులను బేస్ చేసుకునే మాకు అడ్మిషన్లు జరుగుతూ ఉంటాయి. మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి. ఈ సౌకర్యాలని అందరూ పొందగలరని మేము ఆశిస్తున్నాం.
అయోధ్య, మధురా, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురీ, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయికా. భారతదేశంలోని ఏడు ముఖ్యమైనటువంటి పట్టణాలని ముక్తినిచ్చేటటువంటి స్థానాలుగా కీర్తించడం జరిగింది. వాటిల్లో ప్రధానమైనటువంటి నగరాల్లో కాంచీపురం కూడా ఒకటి. ఇది తమిళనాడులో ఉన్నటువంటి ఆ కంచి అనే పేరుతో తెలుగువారికి ప్రసిద్ధమైనటువంటి ఈ నగరంలో ఘటికాస్థానం అనేటువంటి ఒక ప్రాచీన విశ్వవిద్యాలయం ఉండేది. అటువంటి విశ్వవిద్యాలయాన్ని తిరిగి ఆధునిక సమాజానికి అందించాలనేటువంటి తాపత్రయంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో డీమ్డ్ యూనివర్సిటీ స్టేటస్ సాధించినటువంటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం పేరుతో ఈ డీమ్డ్ యూనివర్సిటీ కంచిలో నడపబడుతున్నది. మహాస్వామి వారి ఆశయాలకు అనుగుణంగా ఆధునిక విద్యను ప్రాచీన సాంప్రదాయ విజ్ఞానంతో మేళవింపు చేసి అనేక విధమైనటువంటి పలు ఆసక్తికరమైనటువంటి ప్రాజెక్టులు నడిపిస్తున్నటువంటి ఈ విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థులు ఎంతోమంది విదేశాలలో ప్రౌడ్ అలమ్నైగా, అంటే మనం గర్వించదగినటువంటి పూర్వ విద్యార్థులుగా స్థిరపడి ఉన్నారు. అలాగే మా యూనివర్సిటీలో పూర్తి శాకాహార భోజనంతో కూడినటువంటి హాస్టల్ వసతులు, అత్యంత అధునాతన సదుపాయాలతో కూడినటువంటి క్రీడా మైదానాలు, జిమ్ వంటి వసతులు ఉన్నాయి. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు వేరే వేరే దేశాల్లోకి వెళ్ళి మంచి కీర్తి ప్రతిష్టలు సాధించేటువంటి ఉద్యోగులుగాను, అద్భుతమైన స్టార్ట్అప్ పలు ఆసక్తికరమైనటువంటి ప్రాజెక్టులు నడిపిస్తున్నటువంటి ఈ విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థులు ఎంతోమంది విదేశాలలో ప్రౌడ్ అలమ్నైగా, అంటే మనం గర్వించదగినటువంటి పూర్వ విద్యార్థులుగా స్థిరపడి ఉన్నారు. అలాగే మా యూనివర్సిటీలో పూర్తి శాకాహార భోజనంతో కూడినటువంటి హాస్టల్ వసతులు, అత్యంత అధునాతన సదుపాయాలతో కూడినటువంటి క్రీడా మైదానాలు, జిమ్ వంటి వసతులు ఉన్నాయి. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు వేరే వేరే దేశాల్లోకి వెళ్ళి మంచి కీర్తి ప్రతిష్టలు సాధించేటువంటి ఉద్యోగులుగాను, అద్భుతమైన స్టార్టప్లు నడిపే నాయకులుగాను స్థిరపడటం మాకు గర్వకారణం. అంతేకాకుండా ఈ కంచి విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థులకు ప్రధానమైన ఒక మా యూనివర్సిటీలో మాత్రమే దొరికే అంశం ఏమిటంటే సాంప్రదాయక విజ్ఞానాన్ని ఆధునిక విజ్ఞానంతో మేళవింపు చేసేటువంటి తాళపత్ర పరిశోధన వంటి అనేక పరిశోధన అంశాలు. అంటే మా యూనివర్సిటీలో ఉన్నటువంటి లైబ్రరీలో దాదాపు ఐదు వేల పైగా ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాల్లో ఉన్న విజ్ఞానాన్ని వెలికి తీసేటువంటి విజ్ఞానం ఆధునిక విజ్ఞాన వసతులతో కూడినది ప్రస్తుతం ఒక ప్రాజెక్ట్ మేము నడిపిస్తున్నాం. ఇటువంటి అవకాశము చాలా అరుదుగా ఇంజనీరింగ్ విద్యార్థులకు కూడా లభించడం మనం గర్వ గర్వపడేటువంటి విషయం మా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఈ విధమైనటువంటి పరిశోధన అవకాశాలు. అదేవిధంగా అద్భుతమైన ప్లేస్మెంట్ అవకాశాలు, విద్యార్థుల ప్రతిభకి సానపెట్టే విధంగా ఉండేటువంటి ఫ్యాకల్టీస్ మా యూనివర్సిటీ యొక్క విశేషాలు. ఈనాడు విశాఖపట్నంలో ఈ యూనివర్సిటీ గురించినటువంటి అంశాలను తెలియజేస్తూ మా యూనివర్సిటీకి సంబంధించిన ప్రతి ఒక్క సమాచారాన్ని మీతో పంచుకోవటానికి ఈనాడు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈనాడు ఈ అవగాహన కార్యక్రమానికి అనేక మంది పెద్దలు విచ్చేశారు. వారి వారి సందేహాలని నివృత్తి చేసుకున్నారు. ఈ విశ్వవిద్యాలయం గురించి ఆ.